Banakacharla issue తీసుకుంటే బనకచర్లకి కేంద్రం అనుమతులు రాకపోవడం, పెండింగ్ లో పడ్డం.
జగన్ గారిని ఎప్పుడు దత్తపుత్రుడిలా చూసుకుంటున్నామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు బహిరంగంగానే ప్రకటించారు. కావాలంటే అది వీడియో వేయండి, లేకపోతే వార్త వచ్చింది వేయండి, పర్వాలేదు. చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారికి విభేదాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద మోడీ గారు తీసుకొచ్చి తుమర లోకేష్ కా ఫాదర్ హై క్యా సీనియర్ హై అని ఏం మాట్లాడారో డబ్బులు చాలా దారుణంగా మాట్లాడారు నేటి. అదే అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర చేశారనే దాని మీద వచ్చిన ఆయన ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి అమరావతి సభలో మాట్లాడినారా?
ఎత్తలేదు.
ఒక్క విషయం ఎత్తినారా? ఎత్తలేదు. వాళ్ళ ఆదానీ గారి పార్టీ దానికి చంద్రబాబు నాయుడు గారు లొంగిపోతే తొత్తుల్లాగా నేను అనలేదు, రేణుకా చౌదరి గారు అన్నారు. తాజా మీకు పంపిస్తాను కామెంటు. కేంద్ర దానికి తొత్తుల్లాగా మారిపోయారని చంద్రబాబు నాయుడు గారు అన్నారు లేదు, గమనించండి. నేను తొత్తు అన్నపైన లొంగిపోయారు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగో కళ్యాణ్ బాబు గారు అక్కడే ఉన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళ పంచులోనే అక్కడక్కడ ఆయన ఎప్పుడో అంటే వాళ్ళ ఏరియాలోనే ఎప్పటి నుంచో ఉంటా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగా. అందువల్ల ఇది రేవంత్ రెడ్డి గారి విజయం అని ఇంకోటి విజయాన్ని కాదని నేను ఒకటి దయచేసి చెప్తున్నాను అండి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కన్సీవ్ చేసిన ప్రాజెక్ట్ కన్సీవ్లో ఆయన ముందటి నుంచి ఉన్నా సరే బొల్లేపల్లికి చంద్రబాబు నాయుడు గారు ఐడియా ఎప్పటి నుంచి పెట్టినా దీన్ని బనకచర్ల ఈ జగన్మోహన్ రెడ్డి గారి కూడా మూట్ చేసిన ప్రాజెక్ట్ అండి ఇది. ఈ ప్రాజెక్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా అవుతుందేమోనని ఆయన ఆ వాదంతో నేను ఏకీభించను. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం మోడీ గారు చేస్తున్న అన్యాయాల్లో భాగంగానే భావిస్తున్నాను. అసలు నేను అడుగుతా ఉన్నాను, ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడదామండి ఒక్క 2 నిమిషాలు. ఏమండి, శ్రీశైలం ప్రాజెక్టు అంటే డెప్త్లోకి వెళ్ళకుండా శ్రీశైలం ప్రాజెక్టు ఫుల్ లెవెల్ అండి 885 అడుగులండి. లోయెస్ట్ లెవెల్ 800 810లో కూడా కన్నాలు పెట్టారు. అంటే మనకు డ్రా చేసుకున్నానికి వీలు ఉంటుంది, ఇటు కానీ తెలంగాణ కానీ ఏపీ కానీ అనుకున్నాం. ఇది మన పోలవరం ప్రాజెక్టు తెలుసు కదండి, 135 అడుగులు ఎండిడి 135 అడుగులు, అది 150 అడుగులు ఫుల్ లెవెల్. అక్కడి నుంచి కృష్ణా జలాలకు వచ్చేటప్పటికి 70 నుంచి 80 ఫీట్లకు పడిపోతుంది. ఇప్పుడు 80 ఫీట్ల నుంచి బనకచర్లకి 500-600 ఫీట్లు ఎత్తిపోస్తారండి. పైనుంచి కొయినా డ్యాము లేదా కొయినాలో ఉన్న Andhra power project, Tata power project ఏదైతే ఉందో దాంట్లో వందల టీఎంసీలు మన కృష్ణా జలాలకు రావాల్సిన దాన్ని తీసుకెళ్ళి విద్యుత్ తిప్పి అరేబియా సముద్రంలో పారబోస్తున్నారు నీళ్లు. మళ్ళా చెప్తున్నాను, అరేబియా ఉప్పు సముద్రంలో మంచినీళ్ళు పారబోస్తున్నారు. రిడ్జ్ మార్చేసి ఆ వచ్చే ప్రవాహాన్ని పోనీ వాళ్ళు ఆ విద్యుత్ నడుపుకుని నీళ్లు వదిలిపెడితే చాలుగా మనకి. ఆల్మట్లను నాగన్ సాగర్ శ్రీశైలం కానీ పోలవరం మళ్ళీ విద్యుత్ వస్తుంది, నీళ్ళు కూడా వాడుకుంటున్నాం. అరేబియా సముద్రంలో డైరెక్ట్గా రూట్ మార్చి పడేస్తున్నారా? 300 టీఎంసీ 200 టీఎంసీ తెచ్చుకుంటే బాగుంటుందంటే అది తెచ్చుకుని శ్రీశైలం నుంచి కావాలంటే కొంచెం డెవలప్ చేసుకుని బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ పక్కనే ఉంటుందండి అది. అక్కడికి ఎత్తులోంచి తీసుకెళ్ళటం మంచిదా, దుంకుంటా నీళ్లు 70 నుంచి 600 700 తీసుకెళ్ళటం మంచిదండి? ఎవరన్నా సోయి ఉన్నాడు ఎవరన్నా బుర్ర మీద ఆలోచిస్తారా, బుర్ర పెట్టిన ఆలోచిస్తారా?
ఇప్పుడు బొల్లేపల్లి వరకు because of అది బాగా వెనుకబడిన ప్రాంతంగా ఉంది. బొల్లేపల్లి రిజర్వాయర్ నుంచి ఆ ప్రకాశం పై నుంచి సంవత్సరాలు కలపాలనేది నాగార్జున స్టేజ్ 3 ప్రాజెక్ట్ నా చిన్నప్పటి నుంచి ఉంది. ఎప్పుడో 1950లోనే కన్సీవ్ అయిన ప్రాజెక్టు. అది కొంత స్థాయి వరకు చేస్తే వేరండి. ఇదేంటంటే నాకు అర్థం కాదు, పైనుంచి పోరాటం అనేది అంటే చేతకానితనం. మహారాష్ట్రని కన్విన్స్ చేసుకోలేక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గవర్నమెంట్స్ కూడా ఇలాంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపిస్తారు. తెలంగాణ గవర్నమెంట్ లేదా అక్కడ నాయకులు బీఆర్ఎస్ కాదు, ఎవరి మీద ఆరోపిస్తున్నారండి అసలు? విద్వేషం మానరాళ్ళు. మళ్ళా చెప్తున్నాను ఏంటండి, ఓ పక్కన వాళ్ళకేంటి దేబరించేటట్టు మాట్లాడతారంటే ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి గారు ఎందుకు చర్చ పెట్టరు మీరు ఆయనతో నాతో? ఆయన కూడా రెస్పెక్ట్ హిమ్, అదర్వైజ్ చాలా రాత్రి మళ్ళీ కష్టపడి పనిచేసే మనిషి, కొంత ప్రచారం కూడా ఉండేవాడు. కానీ నేను అడుగుతున్నాను ఏంటండి దేబరించి సముద్రంలో పోయే నీళ్లు వాడుకుంటే తప్పేంటి? ఈ దేబరింపులే మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చినాయి. కోస్తా రాయలసీమ విషయంలో దోచుకున్నా ఎక్కడే దోచుకున్నారు చూపించారు. అన్యాయం జరిగింది అక్కడ తెలంగాణలో అనేక మందికి, మహబూబ్నగర్ జిల్లాకి, అలా ప్రకాశం జిల్లా అన్యాయం జరిగింది, శ్రీకాకుళం అనంతపురం జిల్లా కూడా అన్యాయం జరిగిందని చెప్పడం మాట చేతకాక ప్రజలు ఎదవలు చేశారు. ఆ రోజు నా రాజకీయ నాయకులు చేతకాని రాజకీయ నాయకులు ఒక పక్కన దొంగ దొంగలు అంటుంటే కాదే బాబు ఇదని చెప్పి మేము చెప్తుంటే మా పక్కన పెట్టి ఈ రాజకీయ నాయకులా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గురించి మేము ఇంటెక్ చేస్తూ మీటింగ్ పెడితే ఈ నాయకులు కాదని మా మీద ఆడిపోసుకుంది. 70 సంవత్సరాలు చేయలేని పని మేము చేసాం. ఓకే, మాకు అన్యాయం జరుగుతుంది, పోలవరం ఎన్ని అన్యాయం ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు. పోలవరం నీటిని తాకట్టు పెట్టింది ఎవరండి? ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర డెడ్ స్టోరేజ్ చేసేసింది ఈ నాయకులు కాదా? గోదావరి వాటర్ నీటి మీద 14 టీఎంసీలు మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించినాయి. ఆ తర్వాత దాని మీద కొన్ని ప్రాజెక్టులను మిగతాది కేటాయింపులు జరగలేదు. జస్టిస్ శ్రీకృష్ణ కమిటీలో ఎవరో ఇచ్చిన రిపోర్ట్ ఫైనలైజేషన్ కాదు, ఇవాళ వాటాలు తేరాల్సిందే మాట్లాడారు. దాని మీద మాట్లాడాలండి. తెలంగాణకు న్యాయం జరగాలి, ఏపీకి న్యాయం జరగాలి, అంతే. రెండోది, నీళ్ళే పోవట్లేదు అంటారంటే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో కొంతమంది సముద్రంలో నీరు పోతుంది అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళు నుంచోబెట్టారు అక్కడ తీసుకెళ్ళి నీళ్ళు వెళ్తానేదో. ఈ గత 10-11 సంవత్సరాలు చెప్తున్న 11 సంవత్సరాల్లో ఎన్ని వేల టీఎంసీలు, 15,000 20,000 టీఎంసీలు సముద్రంలో కలిస్తే నీళ్లు కలవట్లేదు, అబద్ధాలు చెప్తున్నారంటారేంటి? అలా కాదు, ఏం కావాలండి వీళ్ళకి? పచ్చి స్వార్థం కావాలి. స్వార్థం కోసం, రాజకీయం కోసం తోటి తెలుగు వాళ్ళ మీద విద్వేషం తెచ్చుకోవటాలు. అక్కడ ఒక బ్యాచ్ తయారయ్యారు. వాళ్ళు అంటారు పోలవరంలో మిగిలిన 40 టీఎంసీలు మనకేది, తెలంగాణకి ఇవ్వాల్సిన హక్కు లేదండి. ఎవడని చెప్పేది వాళ్ళకి? అంటే మేము ఇలా మాట్లాడితే అటు ఇటు వ్యతిరేకం. వీళ్ళ సిగ్గు లేని రాజకీయ నాయకులు కొంతమంది వల్ల ప్రెసిడెంట్ ఎస్ అక్కడ అయ్యింది. ఇవాళ మహబూబ్నగర్ జిల్లా తెలుసు కదా మీకు, మహబూబ్నగర్ జిల్లాలో ఈ రాష్ట్రంలో అత్యధిక సారవంతమైన ప్రదేశం ఉందండి. అత్యధికంగా నదులు పరివేషితమై ఉన్న ప్రదేశం ఆదిలాబాద్ తర్వాత ఆ చెప్తున్న అలాంటి ప్రాంతంలో ఇవాళ మన భీమా ప్రాజెక్ట్ ఎన్టీ రామారావు గారు వల్ల అది కృష్ణా డెల్టాకు ఆధునీకరణ చెప్పి తగ్గించి భీమాకి నికర జిల్లాలు కేటాయించి కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొచ్చాడు రామారావు గారు. ఇవాళ కల్వకుర్తి నెట్టెంపాడు ఇడ్ని కేటాయింపు లేదు. ఇక్కడ అలాగే అందరినీ వాళ్ళకి దానికి కొంత ఇచ్చి ఈ కల్వకుర్తి వీళ్ళకు కూడా ఆ పోలవరంలో మిగిలిన 15 టీఎంసీలు సర్దాలి, మిగతా అక్కడ సర్దాలి 30 టీఎంసీలు. నేను మాట్లాడితే దాని గురించి మాట్లాడట్లేదండి. ఇవాళ మాట్లాడుతూ ఉంటారు. అంటే వీళ్ళకి పచ్చి స్వార్థం కావాలి, ఒకరినొకరు రెచ్చగొట్టడం కాదు. ఇప్పుడు అయిపోయింది కదా, ఏదో విధంగా అగ్గి రాజేయాలి, మళ్ళీ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలి. ఇంకా పని లేదండి.
11 సంవత్సరాలు 12 సంవత్సరాలు నానా ప్రశాంతంగా నడుస్తుంటే
అంటే కొంత ప్రచారం జరిగింది బనకచర్ల వల్ల రేపు తమిళనాడులో ఎన్నికల్లో బీజేపీకి లాభం చేకూరుతుంది, ఎందుకంటే గోదావరి కావేరి ఆ ప్రాజెక్ట్ ఒకటి ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు ఇది ఆగడానికి కారణం ఏంటంటారు? అంటే బీజేపీ లైన్
ఏ లేదండి, ఆంధ్రప్రదేశ్ పట్ల చిత్తశుద్ధి కేంద్రంలో ఉన్న ఆదానీ గారి అండ్ కంపెనీ ప్రభుత్వానికి లేదు. కంటి తుడుపులు మాత్రమే. సింపుల్గా అమరావతికి ఓ 15,000 కోట్లు ఇస్తామని చెప్పి కేంద్రంలో అలాగే సంవత్సరం 4 ఏళ్ళు ఇస్తామని చెప్తే అది ఉచితం గ్రాంటు ఈ సంవత్సరానికి ప్రతి సంవత్సరం వస్తుందని చెప్పిన పార్టీ అధ్యక్షులు ఎంపీలు కాకెత్తుకుపోయినట్టు పారిపోయారు ఎక్కడికో, తెలుసు కదండి. ఇవాళ మొన్న ఆయన వచ్చి అమరావతికి వచ్చి అన్ని వందలు వందలు ఎంత ఖర్చు పెట్టారో తెలియదు ఆయన వచ్చేందుకు. చెప్తున్నాను, యోగాకి ఎంత ఖర్చు, వందల కోట్లు వచ్చింది, 50 కోట్లు, నాకు అర్థం అవ్వట్లేదండి యోగాకి.
అంటే రాజకీయంగా చంద్రబాబుకి దెబ్బ కొట్టడానికి ఇది ప్లాన్.
రాజకీయ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు నమ్మరు, రాసి పెట్టుకోండి కాగితం మీద, ఇవన్నీ నటన. అద్భుతంగా ఎవరు కాదు అద్భుతం మనం కూర్చున్నారు కదా, అద్భుతం ఈ ప్రపంచంలో ఆస్కార్ కన్నా పెద్దవాడు పెడితే రావాల్సిన కేంద్రంలో ఉన్న మోడీ గారని అనేక అనేక ఉన్నాయి కదా, అద్భుతమైన నటన. చంద్రబాబు నాయుడు గారు మార్చరండి, నేను చెప్తున్నా కదండి, స్టాండ్స్ మిగతా వాళ్ళు ఎవరు మార్చల. ఇవాళ ఆయన వీళ్ళని నమ్మరు. చంద్రబాబు నాయుడు గారి trying his level best for the state of Andhra Pradesh now. నేను I'm not denying that, absolutely I'm not denying that. కానీ అమరావతిలో ఆయన అడుగుపెట్టిన అంతకుముందు మట్టి, కళ్ళల్లో మట్టి, ఆ మురికి నీళ్లు నెత్తిని గుమ్మరిచ్చిపోయారు కదా లాస్ట్ టైం. ఈసారి ఏమన్నా అనుకుంటే చెప్పాను మీకు, చాక్లెట్ అదే కాఫ్లెట్ కళ్యాణ్ గారికి నేను గుజరాత్లో ఎంత బాగా చేసావు బాబు అని బిస్కెట్ ఈయనకి ఎండలో మాడి మాడి వచ్చిన బయట తిరగొద్దురా బాబు అని చెప్పి మెటలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తర్వాత మిగతా వాళ్ళందరూ విపత్తుల శాఖ హెచ్చరిస్తుంటే జనాలు తీసుకొచ్చి మాడిపోయిన ఇట్ల మీద ఆమ్లెట్ వేసిపోయారనా ఏం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు కాదు, ఆంధ్రప్రదేశ్కి ఏదో పై పై మెరుపులు మిగతా రాష్ట్రాలకు వచ్చేది తప్ప ఆంధ్రప్రదేశ్కి మోడీ గారు అండ్ కంపెనీ లాభం చేసేటట్లేదు. కానీ వాడుకున్నా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రేపొద్దున తమ పార్టీ గ్రాఫ్ లేచిన తర్వాత కళ్యాణ్ బాబు గారిని అండగా పెట్టుకుంటారు, మిగతా వాళ్ళని ఎలా కలుపుకుంటారు. తమిళనాడు ఏం చేస్తుంది చూద్దాం.
అంటే ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న వివిధ సర్వేల్లో కొద్దిగా గ్రాఫ్ డౌన్ అవుతున్నట్టు కనిపిస్తుంది, వైసీపీ గ్రాఫ్ పెరుగుతున్నట్టు కొన్ని సర్వేలు కూడా.
ఖచ్చితంగానండి వైసీపీ గ్రాఫ్ పెరుగుతుందా లేదని డిఫరెంట్ ఇష్యూ.
అంటే రాయలసీమలో
తెలుగుదేశం గ్రాఫ్ మాత్రం అలయన్స్ ఈ ఉత్తర భారతీయ జనతా పార్టీ అండ్ కూటమి మాత్రం ఆంధ్రప్రదేశ్కి ఇంకా ద్రోహం చేస్తుంది కేంద్రంలో ఉన్న దానివల్ల ఏళ్ళు తిప్పలేలు పడుతుంది. డెఫినెట్గా గ్రాఫ్ తగ్గుతుంది. ముఖ్య కారణం ఎమ్మెల్యేలు కూడా ఒక కారణం అండి. ఎమ్మెల్యేలు బరి తెగించేశారు కొంతమంది అనే వార్తలు వస్తున్నాయి.
కొంత ఎమ్మెల్యేల సమావేశాల్లో కూడా కొంతమంది అటెండ్ అవ్వకపోవడం ఐసీ,
56 మందికి సమావేశం పెడితే 56 మంది అటెండ్ కాలేదంటే ఒకసారి ఇట్ ఉన్నాం. బట్ అంటే వెంటనే సమాచారం ఇచ్చారు కాబట్టి రాకపోయి ఉండొచ్చు. బట్ ఎక్కడో వచ్చే అవకాశం ఉంటే వస్తుంది కదండి.
కానీ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనేది కూడా చంద్రబాబు చెప్పినట్టు కొంత పాయింట్.
చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేస్ మీద చాలా గట్టిగా ఉన్నారు. 2000 నా టార్గెట్ అప్పుడే వచ్చే సంవత్సరం ఏంది, నా టార్గెట్ 2029 నిన్న ప్రకటించారు. ఇవాళ అమరావతి కోసం కానీ మిగతా కోసం ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. కానీ it's not in right direction అండి. ఎందుకంటే లులు మాల్ కోసం వాళ్ళు నేనేదో టీవీలో మాట్లాడాను, మాట్లాడితే నా మీద విమర్శిస్తున్నారు. లులు మాల్ వల్ల 50,000 ఉద్యోగాలు వస్తాయా? రండి మాట్లాడండి. మీరు హైదరాబాద్ అనే ఊరు ఉంది, వెళ్ళండి అక్కడికి. మంజీరా మాల్లో లులు మాల్ పెట్టారు, కానీ ఇంకో చోట పెడతారు. దాంట్లో ఎంతమంది పని చేస్తున్నారు? పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది సులేమాన్ గారు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? కేరళ రాష్ట్రం నుంచి అబ్బాయిని తెచ్చుకుంటారు, అమ్మాయిని మాత్రం స్థానికంగా ఎంప్లాయ్ చేసుకుంటారంట.
మీరు కావాలంటే ఒకసారి చూసుకోండి, నిజమో కాదు నాకు తెలీదు, ఆరోపణలు ఉన్నాయి, అది పక్కన పెట్టండి. నేను మతకోణంలో మాట్లాడట్లా. వాళ్ళు అక్కడ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? 15,000 రూపాయలు దాంట్లో ఉద్యోగాలు 500, 1000, 15 ఉద్యోగాలు ఇస్తే అందులో ఇచ్చేది సేల్స్ బాయ్స్ ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలను వాళ్ళ దగ్గర ఉంటాయి 90%. అందులో కూడా అక్కడి నుంచి తెచ్చుకుని మిగతా వాళ్ళకి ఇస్తున్నారు. అది కూడా లాభం అంటే నేను చెప్తున్నాను, అదే తెలంగాణ కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ లూమాలు ఏం చేసింది తెలుసా మీకు? అక్కడ ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టి అక్కడ కూడా అమ్ముతానికి పర్మిషన్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం మిగతా చోట్ల తయారైన వస్తువులు తీసుకొచ్చి మన ఎత్తి మీద డంప్ చేయడానికి ఒక సినిమా హాల్ కడతానికి మా దగ్గర లేవు ఎవరో సినిమాలు కట్టడానికి వేలాది కోట్ల రూపాయల భూమి, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం విశాఖ సంస్థ నుంచి మళ్ళీ తీసుకుని ఆర్కే బీచ్ దగ్గర, ఆర్కే బీచ్ అంటే మాకు చూడగా ఆ బీచ్ ఎంత ఆనందంగా ఉంటుంది, అక్కడి నుంచి డిఫరెంట్. అక్కడ సినిమాలు కట్టడానికి మా వాళ్ళు లేదా సినిమాలు కట్టలేరా మా వాళ్ళు వచ్చినప్పుడు చెప్తున్నా అండి, మా ఈ మాలు పెట్టలేరా, మాలకు వస్తాయా 50 ఉద్యోగాలు వస్తాయా? అదొక పెద్ద గొప్ప వచ్చిందా? నిజంగా లోకేష్ గారు ట్రైయింగ్, ఇప్పుడు టీసీఎస్ కానీ ఇవాళ ఈ బాబు గారి క్వాంటమ్ కంప్యూటర్స్ కానీ they trying the level, I'm not denying that. కానీ హోదా విభజన హామీ రాకుండా తమ హక్కును తీసుకెళ్ళి ఢిల్లీలో తాకట్టు పెట్టి ఎన్ని ప్రయోగాలు చేస్తే ఏంటి ఉపయోగం అండి? దావోసీలో ఒక రూపాయలు తెచ్చుకోలేదు ఇవాళ ప్రయత్నం. దానికి కారణం ఏంటి? హోదా విభజన హామీలు ఇవ్వట్లేదు, రాయితీలు మొత్తం గద్దలాగా గుజరాతీ పెద్దలు తనుకుపోయేసి ఆ గిఫ్ట్ సీట్లోనే అక్కడ పెట్టారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ గద్దలాగా తనిగిపోయిన గుజరాతీ పెద్దలను నిలదీయకుండా ఈశాన్య రాష్ట్రాలు 2027 కొరకు వచ్చే రాయితీలు 100% రాయితీలు వస్తుంటే దాని గురించి మాట్లాడకుండా అద్భుతాలు ఆవిష్కరిస్తామంటే జరుగుతుందండి. అస్సాంలో వచ్చినట్టే ఏపీలో వస్తాయి, కొంచెం వీడు గట్టిగా ప్రయత్నం చేస్తున్నా ఒకటి ఉంది. అదేనా పిల్లల భావితరాల పిల్లల గురించి మాట్లాడకుండా ఇవన్నీ జరుగుతూ ఉంది. అందుకని అంతిమ మీరు మాట్లాడిన విషయంలో బనకచర్ల నుంచి కమ్మ ఎక్కడ ఈ దీంట్లోకి వచ్చాను కాబట్టి
సరే, మోడీ తోటి బీజేపీ తోటి అవ్వదు.
బీజేపీ తోటి అయినట్టు నటిస్తారు, వీళ్ళు వచ్చినట్టు నటిస్తారు. మీరు తిట్టిన ఏదో ఉంది కదండి, నేను కొట్టినట్టు నటిస్తాను, నువ్వు ఏడ్చినట్టు నటించమ్మా, లేకపోతే నేను పెట్టినట్టు నటిస్తాను, నువ్వు నవ్వినట్టు నటించు, ఇదే పని, ఇదే నడుస్తుంది. ఏదో పావులా బేడ ఏదో సాయం చేసినట్టు అందరూ సాయం చేస్తారు. ఎందుకంటే వాళ్ళ క్రెడిట్ కోసం, వాళ్ళ క్రెడిట్ కోసం అండి వాళ్ళు చెప్తాను. బీజేపీ తన క్రెడిట్ కోసం వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంది. ఇది పొత్తు ఏదో 29 వరకు అంటున్నారు. బట్ రేపు పొద్దున్న ఏదైతే వాళ్ళు శివసేనతో ఎలా చేశారో, కృష్ణా పటేల్, అనుప్రియ పటేల్ గారిని ఇద్దరు తల్లి కూతుర్ని ఎలా విడదీశారో, ఇవాళ ఉద్ధవ్ థాకరే గారిని ఏకనాథ్ షిండే గారిని ఎలా విడదీశారు, పాలక్ పన్నీర్, పన్నీర్ బటర్ మసాలా ఎవరండి మన పన్నీర్ సెల్వం గారిని వాళ్ళని తమిళనాడులో ఇద్దరు ముఖ్యమంత్రిని ఎలా విడదీసి జోడుగురు ఒకరినొకరు రెచ్చగొట్టి ఇద్దరి మీద జోడుగురాలు కాయచేసి ఆఖరికి వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత పక్కన పడేసి అన్నామలై గారిని లేపి వాళ్ళని వేస్ట్ పేపర్ కింద, డస్ట్బిన్ కింద, టాయిలెట్ పేపర్ కింద తోసేస్తే ఇవాళ పాపం మిగతా కుల వాళ్ళందరూ గవర్నర్స్ కానీ మిగతా అందరూ ఏకమై నిలబెట్టుకుంటే ఏడీఎంకి ఇప్పుడు వాళ్ళతో చేసుకున్న పచ్చి అవకాశవాదం అండి ఇక్కడ.
ఓకే
అది వాళ్ళ ఇష్టం రాజకీయం, కానీ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు, ఇది మాత్రం మంచిది కాదు.
ఓకే ఓకే.